Hi friends, good morning, welcome back to the channel. ఈరోజైతే మనము ఒక తిరునాళ్ళు అయితే కవర్ చేయబోతాం. అది వచ్చి మనకి ఇక్కడ బుచ్చి దగ్గర ఉన్న అన్నారెడ్డిపాలెం దగ్గర జాతర అయితే జరుగుతుంది. పాతకాలం వేషాలు అవన్నీ వేసుకుని అయితే మనకి జాతర చాలా సందడిగా అయితే ఉంటుంది. ఆ వాతావరణాన్ని మీకైతే చూపించే ప్రయత్నం చేస్తా. మరి ఎందుకైతే ఆలస్యం చేయకుండా వెళ్ళిపోతాను రండి.
ఇప్పుడు మనం వెళ్ళబోయే రోడ్డు వచ్చి మన అక్కంపేట నుంచి అయితే బుచ్చికి పోయేటప్పుడు పొదలకూరు మీదకి అయితే నేను వెళ్తున్నా. మామూలుగా నెల్లూరు మీద రావచ్చు, కానీ అటు పోతే ఇంకొక 10 కిలోమీటర్లు ఎక్స్ట్రా వస్తుంది. అందుకని నేనైతే ఈ పొదలకూరు దగ్గర, పొదలకూరు మీద నుంచి అయితే పొదలకూరు కూడా ఇంకా పోకముందే ఒక రైట్ టర్న్ ఉంటుంది. ఆడ రైట్ టర్న్ తీసుకుంటే నెల్లూరు పొదలకూరు రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు అయితే కలుస్తుంది. ఆడ నుంచి సౌత్ మోబర్ మీదకి అయితే మనము అన్నారెడ్డిపాలెం అయితే వెళ్ళబోతున్నాము. హలో,
నీ వెనకే ఉండా. ఫోన్ చేసి ఫోన్ ఎత్తలేదా?
వస్తామంటేనే ఏం వినిపించదు.
పిల్లోళ్ళు అదే దాహం అయితే కూల్ డ్రింక్ తాగుతాం.
అర్థమైందిలే.
పోదామా?
పోదాం, బండి ఆడ పెడదాం, ఆడ పెట్టేద్దాం.
మరి ఇంటికా పెడతాం కదా.
సరే ఎక్కైతే
ఎందుకు అయ్యాడా?
ఆహా, ఇక్కడ ఉంటుందిలే బయటే, బండ్లు పోతాయా?
సో ఇది వచ్చి మనం అయితే అన్నారెడ్డిపాలెంకి అయితే వచ్చేసినాము. ఇది వచ్చి మనకి ఇక్కడ రాములు వారి తిరునాళ్ళు అయితే జరుగుతూ ఉంది. మామూలుగా ప్రతి సంవత్సరం అయితే జరుగుతుంది. తోలు బొమ్మలు, కీలు గుర్రము, ఇంకా ఏందేందో విచిత్రమైన వేషాలు వేసి మనకైతే చాలా గ్రాండ్గా అయితే చేస్తారు తిరునాళ్ళు అనేటివి. ఒకసారి అయితే మనకి మొత్తం అంతా చూపిస్తా. నేను వచ్చి మనకి రాదన్న డిఫరెంట్ పెద్ద మనిషి అన్నారెడ్డి పాలెంకి అది. సరే రాండి ఒకసారి చూపిస్తా అంతా. ఇది వచ్చి మనకి దేవుడు వచ్చేకి వాళ్ళు ప్రతి ఇంటి ముందర అయితే ముగ్గులు వేసుకుంటారు. ఇట్లాగా ఎవరింటి ముందర వాళ్ళు ముగ్గులు వేసుకుంటే మన దేవుడు వచ్చిన తర్వాత టెంకాయలు గింకాయలు సమర్పిస్తారు దేవుడికి. మన పిల్లకాయలు అయితే చూడండి, ఒక్కొక్కరు అంతా వేషాలు మారిపోయి ఉన్నాయి. అంత కోడిగుడ్లు అంతా కొట్టుకుంటారా నెత్తి మీద, భలే ఉండరు. ప్రతి ఒక్కరి నెత్తి మీద ఉన్నాయి గుడ్ల. జ్యూసా కూల్ డ్రింక్లే?
ద్రాక్ష జ్యూస్. ఓకే, అందరికి మనకి జ్యూస్ అయితే ఏర్పాటు చేసినారు. ఎగిరి ఎగిరి అలసిపోతారు కదా వాళ్ళకి. ఇదిగోండి మనకి రథం వచ్చేటప్పుడు ఇట్లా వైర్లన్నీ దానికి అడ్డు తప్పించాలన్నమాట. అన్నీ ఇప్పుకుంటా తీసుకుంటా పోవాలన్నమాట. ఇదిగోండి ఇది రథం, అది తగలకుండా ఏదో పైన ఎక్కున్నాడు ఆయన, అన్ని వైర్లన్నీ తప్పించుకుంటా పోతాడు అనమాట. ఇది వచ్చి మనకి రాములు వారి గుడి, ఇది రాజగోపురం ఇది. సో మనమైతే ఈ దేవస్థానము యొక్క చరిత్ర, దాని విశేషం గురించి మనమైతే ఈ దేవస్థానం యొక్క పూజారిని అయితే అడిగి తెలుసుకుందాము.
అన్నాటిపాల గ్రామంలో కొలువై ఉన్న సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ ఆత్మారామస్వామి వారు దేవస్థానంలో జ్యేష్ఠమాసంలో శుక్లపక్షమి నవమి తిథి నాడు అంకురారోపణతో ప్రారంభమయ్యి 25వ తారీఖున ఏకాంత సేవ కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలు ముగిస్తాయి. ఇది అన్నాటిపాల గ్రామంలో పెద్దలు 1930 సంవత్సరంలో శంకుస్థాపన చేసి 31, 33 సంవత్సరంలో జ్యేష్ఠమాసం దశమి రోజున ప్రతిష్ఠ చేసి ఆ రోజు నుంచి అదే తిథికి బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో జయప్రదముగా నిర్వహించబడుతున్నవి ఈ రోజు వరకు. ఇప్పటికి 91 సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరిగినవి. ఇంకా 9 సంవత్సరాల్లో శతాబ్ది బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయని ఆశిస్తున్నాము. ఆ రాముల వారు రావణ యుద్ధం జరిగిన తర్వాత పట్టాభిషేకానంద సమయంలో ఆత్మారామస్వామిగా సీతమ్మ వారు తొడలపై ప్రశాంతముగా కూర్చోబెట్టుకుని ఆయన యొక్క పట్టాభిషేకుడై ప్రజాపరిపాలన చేస్తున్న సమయంలో అతనికి ఆత్మారాముడుగా పేరు ఉన్నది కాబట్టి అదే పేరుగా ప్రశాంతంగా ఉండే విధముగా విగ్రహ ప్రతిష్ఠ జరిగింది కాబట్టి ఆత్మారామస్వామి అనే నామకరణంతో ఇక్కడ ప్రతిష్ఠ చేసి బ్రహ్మోత్సవాలు అన్నీ వైభవముగా జరుగుతున్నవి. 91 సంవత్సరం అయిన ఈ దేవస్థానము ఎవరైనా దాతలు సహకరించిన సో ఈ దేవస్థానం కమిటీ వారితో సహకరించవలసిందిగా కోరుతున్నాము.
చూడు ఇక్కడ చూడు, బాబురావు అన్నారెడ్డిపేట డాన్.
సూపర్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈవో దేవస్థానం.
So ఇప్పుడైతే మనకి రథం లాగినారు కదా, రథం లాగే వాళ్ళు ఊరోళ్ళు అయితే దాని కింద చొప్పలు వేస్తా ఉన్నారు కదా, చొప్పలు వేసి వాటిని అయితే డ్రైవర్ రథం యొక్క డ్రైవర్లు వీళ్ళు ఆ రథాన్ని టర్నింగుల్లో తిప్పాలన్న వాళ్ళకి వీళ్ళే అనమాట మెయిన్.
నెల్లూరు జిల్లాలోకి ఇప్పుడు 7 రథాలు చేస్తున్నాను. నా పేరు రాజశేఖర్. అది చింత కొయ్య, గట్టిగా ఉంటుంది, నారగా ఉంటుంది, పట్టుకొని వదలొద్దు అనమాట. ఇది వేరే కొయ్యలు అయితే వెనక్కి తన్నేస్తాయి. సుధీర్ కుమార్, రాజశేఖరు, మల్లికార్జున.
వీళ్ళు వచ్చి కరెంట్ డిపార్ట్మెంట్ అనమాట. రథం లాగేటప్పుడు ఆ వైర్లు అవన్నీ ఇబ్బంది కాకుండా వీళ్ళు ఫస్ట్ అయితే అన్నీ ఇప్పదీసేసి మళ్ళీ రథం అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నీ బిగించుకుంటారు. సో ఆ విధంగా అయితే మనకైతే ఆత్మారామ రథం యాత్ర అయితే పూర్తయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే మళ్ళీ వీడియోలో కలుద్దాం. Until then bye.